ఈరోజు మనం తెలుసుకోవాల్సింది పచ్చకామర్ల గురించి. ఏ స్టేజ్లో ఇది మనకి ప్రాణాంతకరం, ఏ ఏ ప్రికాషన్స్ అనేటివి మనం తీసుకోవాలనేది ఈరోజు చెప్తాను నేను. సో మెయిన్గా పచ్చకామర్లు అని అంటే అదర్వైజ్ మనం పస్కలు అని అంటాము, లేకపోతే Jaundice అని ఊత పదాలుగా మాట్లాడుతూ ఉంటాం. జస్ట్ మనకు ఒక్క కారణంతో పచ్చకామర్లు అనేటివి రావు, చాలా కారణాలతోటి పచ్చకామర్లు వస్తూ ఉంటాయి. సో ఈ కామర్లు అనేటిది ఒక సిమ్టమ్, అండర్లయింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉండడంతో వచ్చే సిమ్టమ్ పచ్చకామర్లు. సో మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు పచ్చకామర్లు ఎందువలన వస్తూ ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. అది లివర్కి డ్యామేజ్ కావడంతో వస్తుందా, లేకపోతే పసర్నరంలో లేకపోతే పిత్తాశయంలో ఏదన్నా రాళ్ళు రావడంతో వస్తుందా, లేదు అని అంటే కొన్నిసార్లు రక్తంలో ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా పచ్చకామర్లు అనేటివి వస్తూ ఉంటాయి. సో మనకు ఎప్పుడన్నా కానీ మనకు చాలామంది పేషెంట్లు వస్తూ ఉంటారు, మన కామర్లది బిలిరుబిన్ అనే నంబర్ ఇంక్రీజ్ కావడంతో అనవసరంగా టెన్షన్ పడి దానికి చెట్ల మందులు తీసుకోవడము, లేకపోతే ఫుడ్ సరిగ్గా మొత్తము నూనె పదార్థాలు బంద్ చేయడము, లేకపోతే నాన్ వెజ్ తినకపోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మనం మెయిన్లీ తెలుసుకోవాల్సింది ఏంటంటే కామర్లు అనేటివి ఎందువలన వస్తున్నాయి, దా అది ఎందువలన వచ్చింది అనేది తెలిసిన తర్వాత దానికి మనం ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలనేది దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి లివర్ పసర్ అనేటి సబ్స్టెన్స్ని తయారు చేస్తూ ఉంటుందండి. సో పసర్ ఎందుకు అవసరం బాడీకి అంటే మనకి తినే ఆహారాన్ని ఈజీగా డైజెస్ట్ చేయడానికి పసర్ అనేది అవసరం. సో లివర్కి డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే లివర్లో నుంచి రక్తంలోకి స్పిల్ అవుతూ ఉంటుంది పసర్ అనేది. సో రక్తంలో ఒక కొంచెం క్వాంటిటీ అనేది నార్మల్ ఉంటుంది, అదే మనకి బిలిరుబిన్ లెవెల్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కానీ మనకి ఎక్కువ స్పిల్లేజ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి మెయిన్గా కన్నుని స్టెయిన్ చేస్తూ ఉంటుంది. స్టెయిన్ చేయడంతో సెకండ్ థింగ్ మూత్రంలో మన బాడీ సిక్రీట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి కారణాలతోటే పసిరికలు వచ్చినప్పుడు కళ్ళు పచ్చగా కావడము, లేదు అంటే మూత్రము పచ్చగా కావడం అనేది జరుగుతుంది. పచ్చకామర్లతో పాటు ఎక్కువగా నిద్రపోవడము, లేకపోతే కొంచెం అర్థం లేకుండా మాట్లాడడము, లేదంటే కొంచెం సీరియస్ కండిషన్లలో మనకి బ్లడ్ వామిటింగ్ చేసుకోవడము, ఇలాంటి దాంట్లో పచ్చకామర్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఈ కండిషన్స్ అన్నిటి అన్నీ మనకి ప్రాణాంతకరం. సో ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మనకు మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అనవసరంగా పోయి చెట్ల మందులు తీసుకోవడము, లేకపోతే ఏదో మెడికల్ షాప్లో పోయి మందులు వేసుకోవడము, లేదు అని అంటే ఫుడ్ బంద్ చేయడము, ఏదో బెటర్ అయిపోతుంది అది ఇచ్చి అదే అని చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మనకు కరెక్ట్గా టెస్టులు చేపియండి, డాక్టర్ని కలవాల్సి వస్తుంది, దాని ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్.
కొందరు చాలా మందు తాగడంతో, లేకపోతే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ బి ఇంకా హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్ల వల్ల, లేదు అని అంటే చాలా కాలం నుంచి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో ఏమవుతుంది అని అంటే లివర్ ఒక పర్మనెంట్ డ్యామేజ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ స్టేజ్ని సిరోసిస్ అని అంటారు. సో సిరోసిస్ ఉన్న వాళ్ళకు కూడా పచ్చకామర్లు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఇట్లా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పచ్చకామర్లు ఉండడంతో ఇది ప్రాణాంతకరం. లేదు అని అంటే కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే సడన్గా లివర్ ఫెయిల్యూర్ స్టేజ్లోకి వెళ్తుంది. దీంట్లో కూడా కామర్లు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే పచ్చకామర్లు రొటీన్గా రావడము మనకి చిన్నపిల్లల్లో, ఇప్పుడే పుట్టిన పిల్లల్లో పచ్చకామర్లు అనేటివి వస్తూ ఉంటాయి. ఇది ఎందుకు వస్తుంది అని అంటే మనకి మనకి అమ్మ నుంచి బయటకు వచ్చిన తర్వాత లివర్ అనేది అప్పుడే పని చేయడం స్టార్ట్ చేయదు. సో కొంచెం స్టార్ట్ చేయడానికి, పని చేయడం స్టార్ట్ కావడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని నియోనేటల్ Jaundice అని అంటూ ఉంటాం. So ninety percent of the time దీనికి పెద్ద ట్రీట్మెంట్ అవసరం లేదు. తన లివర్ తను కొంచెం ఫంక్షనింగ్ స్టార్ట్ కాగానే అది బెటర్ అవుతూ ఉంటుంది. కాకపోతే కొందరు మందిలో ఏంటి అని అంటే యూవీ థెరపీ, అంటే యూవీ లైట్ తోటి ఆ Jaundice ని తక్కువ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇంకొక వన్ టు టూ పర్సెంట్ పిల్లలలో కొంచెం రేర్ కంజనైటల్ ప్రాబ్లమ్స్ ఉండడంతో ఆ Jaundice అనేది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. సో అలాంటివి ఏంటి అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. కామెర్లు ముదిరిపోవడం అనేది ఎప్పుడు అంటూ ఉంటామంటే ఈ నేను చెప్పే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదండి, కొంచెము మందు తాగే వాళ్ళలో, లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వాళ్ళలో, వీళ్ళలో ఏమవుతుంది అని అంటే లివర్ ఒక పర్మనెంట్ డ్యామేజ్లోకి వెళ్ళిపోతుంది. దీన్ని సిరోసిస్ అని అంటాం. సో సిరోసిస్ అనే స్టేజ్ రొటీన్గా మన మూత పదాలాగా మనకు పచ్చ పచ్చ కామర్లతోటి సంబంధం ఉంది కాబట్టి కామర్లు ముదిరిపోయిన కండిషన్ని సిరోసిస్ అని చెప్పడం జరుగుతుంది. సో సిరోసిస్ అనేది నార్మల్గా అయితే మన లివర్కి, లివర్ మన బాడీలో ఉండే ఒక్కటే ఒక ఆర్గన్ ఏదై ఏది రీజనరేట్ అవుతూ ఉంది. కానీ సిరోసిస్ అనే స్టేజ్ ఏంటి అని అంటే ఆ లివర్కి రీజనరేట్ అయ్యే శక్తి కూడా కోల్పోయినప్పుడు దాన్ని సిరోసిస్ అంటాం. సో నార్మల్లీ సిరోసిస్ ఉన్న వాళ్ళల్లో నార్మల్ మందులతోటి కొందరు మందిని మనం లైఫ్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దీనికి వచ్చే పర్మనెంట్ క్యూర్ అనేది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే లివర్ మార్పిడి సర్జరీ చేయడమే దీనికి ఒక permanent solution. So take home point మనం మెయిన్లీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్లైండ్గా మనకి బిలిరూబిన్ నంబర్ అనేది ఎక్కువ కాగానే మీరు టెన్షన్ పడి దానికి సంబంధించిన చెట్ల మందులు తీసుకోవడం అలాంటివి చేయకండి. ఫస్ట్ థింగ్ మీరు ఒక డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే టెస్టులు చేయించుకోకండి. అనవసరంగా ల్యాబ్కి వెళ్ళి ఏదో టెస్టులు చేయించుకొని మీది మీరే భయం పడి దానికి మీది మీరే స్వంతగా ట్రీట్మెంట్ తీసుకోవడం మాత్రం చేయకండి.